భావాలు కరిగిపోతాయి, స్వభావమే రక్షిస్తుంది. Happy Valentine's Day. ఇది కేవలము మాట కాదు, ఇది జీవన నియమం, ఇది విశ్వాస సూత్రం, ఇది నిజమైన మార్పునకు మార్గం. ప్రేమ అనగా అలంకారము కాదు, అది అర్పణ. ప్రేమ అనగా ఆకర్షణ కాదు, అది ఆత్మసమర్పణ. ప్రేమ అనగా భావావేశము కాదు, అది జీవన బలిదానము. ఈ దినమున మనము స్మరిస్తున్నటువంటి మహానుభావుడు సెయింట్ వ్యాలంటైన్. ఇతడు 3వ శతాబ్దములోని రోమాపురిలో అంధకార రాజ్యాధికారముల మధ్య క్రీస్తు యొక్క సువార్తను గుండెల్లో ధరించుకొని జీవించినటువంటి ఒక దైవ సాక్షి. ఆ కాలమున రాజ్యమును పరిపాలించుచున్నవాడు ఎంపరర్ క్లౌడియస్ II. క్రీస్తు శకము 268 నుంచి 270 మధ్యలో జరిగినటువంటి ఇటీ సంఘటన. ఈ రాజు యోధుల వివాహ బంధములో ఉండుట రాజ్యబలమునకు హానికరమని భావించి వివాహమును దేశమందు నిషేధించెను. కానీ వ్యాలంటైన్ మనుష్య శాసనములను కాక దైవ శాసనములకే శిరసావహించుకొని క్రీస్తు యొక్క ప్రేమకు విధేయుడై రహస్యముగా దంపతులను ఆశీర్వదించుచుండెను. ఈ ధర్మ కార్యమునకై అతడు కారాగృహమున పడవేయబడెను. అయినను అతని ప్రేమకు బంధనము లేదు, అతని విశ్వాసమునకు సంకెళ్ళు లేవు. చివరికి క్రీస్తు నామముకై అతడు తన ప్రాణమును బలిగా అర్పించవలసి వచ్చెను. ఫిబ్రవరి 14వ దినమున కారాగృహములో మరణ ఛాయల మధ్య నిలిచి జైలరు యొక్క కుమార్తెకు తాను ప్రార్థన ద్వారా స్వస్థత దయచేసినటువంటి బిడ్డకు వ్రాసినటువంటి చివరి పత్రికలో నీ వ్యాలంటైన్ నుండి అని హస్తాక్షరము చేసెను. ఈ మాట క్రైస్తవ కరుణాత్మకమైనటువంటి ప్రేమకు ప్రతీకగా నిలిచింది, కానీ ఎలాంటి రొమాంటిక్ భావనకు కాదు. అది లోకమంతటికి ప్రేమను ప్రకటించిన అత్యంత మౌనమైనటువంటి మహా సందేశము. నిజమైన ప్రేమ యొక్క స్వరూపము, లోకము యొక్క ప్రేమ క్షణికము, కాలముతో అది కరిగిపోవును, కానీ దైవ ప్రేమ నిత్యము నిలుచును, మరణమునైనను దాటిపోవును. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును అర్పించుట కన్నా గొప్ప ప్రేమ ఎవనికి లేదు అని యోహాను శుభవార్తలో యేసు ప్రభు సెలవిస్తూ ఉన్నారు. వ్యాలంటైన్ గారి యొక్క త్యాగం క్రీస్తు ప్రేమకై ప్రతిబింబం. అది మన హృదయాలలో నిత్యము నిలిచి ఉండును గాక. Happy Valentine Day. God bless.